Kurnool జిల్లా ఆలూరు పట్టణంలో కేడీసీసీ బ్యాంకుకు చెందిన సహకార సంఘాల సిబ్బంది తమ డిమాండ్ల సాధన కోసం ఆందోళనకు దిగారు. విధులను బహిష్కరించి బ్యాంకు ముందు నిరసన ప్రదర్శన చేపట్టారు. డిఎల్ఎఫ్ఎస్ఎఫ్ ద్వారా నిరవధికంగా జీతభత్యాలు చెల్లించాలని, రిటైర్మెంట్ వయసుకు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని సిబ్బంది డిమాండ్ చేస్తున్నారు. జీవో నెంబర్ ముప్పై ఆరును అమల్లోకి తీసుకొచ్చి సహకార సంఘాల ద్వారానే రైతులకు పంట రుణాలు మంజూరు చేయాలని కోరారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన సిబ్బందిని క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు. ఈ నిరసనకు సిఐటియు నాయకులు కూడా సంఘీభావం ప్రకటించారు.
సిక్స్ వెంటనే, జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే, జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే, జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంట జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. జీవో నంబర్ ముప్పై ఆరు వెంటనే. ఈ కోరికలు మా కోరికలు. జిందాబాద్ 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 జిందాబాద్.